పితా పుత్ర పరిశుద్ధాత్మనామమున ప్రభు నందు మిక్కిలి ప్రియమైన సహోదరి సహోదరులారా, సామాన్య 18వ ఆదివారం ఈనాటి ధ్యానాంశం లోభివాని ఉపమానం. ఈనాటి మొదటి పట్టణంలో చూసినట్లయితే సొలొమోను మహారాజు మహాజ్ఞాని. ఆయన యవన ప్రాయములో ఉన్నప్పుడు రాసిన గ్రంథం పరమగీతాలు, మధ్య వయస్సులో ఉన్నప్పుడు రాసిన గ్రంథం సామెతల గ్రంథం, చివరి దశకు వచ్చినప్పుడు రాసిన గ్రంథం ఉపదేశకుడి గ్రంథం. సృష్టిలో ఉన్న జ్ఞానమంతా కూడా ఈ మూడు గ్రంథాలలో నిబిడీకృతమై ఉంది ప్రియులారా. అందుకొరకే ఈ మూడు గ్రంథాలు ఎప్పుడైతే మనం ధ్యానిస్తుంటామో మన జీవితానికి అర్థము పరమార్థం అర్థమవుతుంది. ఈ లోకంలో ఏది శాశ్వతం ఏది అశాశ్వతం అనేది మనకు అర్థమవుతుంది. అందుకే పాత సినిమా పాటల్లో మనం చూస్తాం, ధనమేరా అన్నిటికీ మూలం, ఆ ధనము విలువ తెలుసుకొనుట మానవ ధర్మం. ఇదే జరిగింది లోభివాని ఉపమానంలో. లోబి మొదటగా ఏమనుకున్నాడంటే ధనమే సర్వస్వం అనుకుంటూ మొదటగా దేవుని మర్చిపోయాడు. అందుకే కీర్తనల గ్రంథంలో చెప్తాడు, అవివేకి హృదయంలో దేవుడు లేడని భావిస్తుంటాడు. తన దేవుడిని లెక్క చేయకుండా ధనాన్ని ప్రేమించడం మొదలుపెట్టాడు. ప్రియులారా, ధనము అందరికీ అవసరమే. ధనము లేకపోతే మనం ఏ కార్యము చేయలేం. ధనము లేకపోతే మానవ జీవితం మనుగడ ఉండదు. కానీ మనం చూసినట్లయితే ధనాన్ని దేవుడిగా భావించినప్పుడు దేవుని యొక్క కృపను మనం కోల్పోతుంటాం. అదే ఈనాటి పట్టణంలో మనం ధ్యానించబోతున్నాం. ధనమే సర్వస్వమని ఆలోచిస్తూ ఆలోచిస్తూ దేవుణ్ణి పక్కకు పెట్టేసినప్పుడు ఈ లోభివాణి తన పతనానికి తానే కారకుడయ్యి ఉన్నాడని మనకు అర్థమవుతుంది. అందుకే చాలాసార్లు మనం దేవునికి ఎటువంటి స్థానాన్ని ఇస్తున్నాం? లూకా శుభవార్త 10వ అధ్యాయంలో చూసినట్లయితే, నీ దేవుడైన ప్రభుని పూర్ణ హృదయముతో, పూర్ణ మనస్సుతో, పూర్ణ శక్తితో, పూర్ణ ఆత్మతో ప్రేమించవలెను. దేవునికి ఎప్పుడైతే ప్రథమ స్థానం ఇస్తావో నీ జీవితం దీవించబడుతుంది, ఆశీర్వదించబడుతుంది. నీ జీవితంలో అడుగడుగునా ప్రభు తోడై ఉంటాడు. ఈ లోభివాణిని దేవుడు ఎందుకు అవివేకి అని పిలిచాడంటే తనకి ధనాన్ని దేవుడుగా మార్చుకున్నాడు.
ధనాన్ని ఇచ్చింది దేవుడే. అందుకే సామెతలు 10వ అధ్యాయము 22వ వచనంలో దేవుని దీవెన వలన సిరులబ్బును అంటున్నాడు. మరి దేవుని దీవెనలతో సిరులు వచ్చినప్పుడు ఆ సిరులను మనం చూసుకుంటూ దేవుణ్ణి ఎలా మర్చిపోగలము? అందుకొరకే ఈయన్ని అవివేకి అని పిలువబడ్డాడు. అవివేకి అంటే దేవుని మర్చిపోయినవాడు, దేవుని ఆరాధించలేని వాడు, దేవుని మాటను లెక్క చేయని వాడు అవివేకిగా పరిగణించబడుతున్నాడు. ఇక రెండవది చూసినట్లయితే ఈయనలో ఉన్న లోపం ఏంటంటే తన తోటి సహోదరుని కూడా మర్చిపోయాడు. ఆ ధనములో పడి తోటి సహోదరుని మీద ప్రేమ, జాలి, కరుణ చూపించడం మర్చిపోయాడు ప్రియులారా. ఇదే అందుకొరకే ఈయన్ని అవివేకి అని పిలిచి ఉన్నారు. నిజమే, చాలాసార్లు మనం డబ్బు సంపాదించడంలో డబ్బు సంపాదించడానికి అలవాటు పడి మనం కొన్నిసార్లు కుటుంబాన్ని మర్చిపోతాం, దేవుని మర్చిపోతుంటాం, మన బంధువుల్ని మర్చిపోతుంటాం, మన తోబుట్టువుల్ని మర్చిపోతాం. అప్పుడు మనం కూడా అవివేకులుగా పరిగణించబడతాం ప్రియులారా. అందుకొరకే నేను నా జీవితం ఎలా ఉందని మనల్ని మనం చెక్ చేసుకోవాలి. ఈరోజు ఉపదేశకుడి గ్రంథంలో అదే చెప్తున్నాడు, సర్వము వ్యర్థమే. ఏంటి శాశ్వతం అంటే? దేవుడే శాశ్వతము. కావున ఈ అవివేకి అని రెండవ మారు పిలవడానికి కారణం అదే. అవివేకి అనగా తోటి సహోదరుని అర్థం చేసుకోలేనివాడు, ప్రేమించలేనివాడు, అతనిపై జాలి, దయ, కనికర చూపించలేనివాడు, ధనమే ముఖ్యమని భావించేవాడు. ఇక మూడవది, ఈయన అవివేకి ఏ రీతిగా అయ్యాడంటే ఈ లోకంలో ధనమే శాశ్వతం కాబట్టి ఇంకేది శాశ్వతం కాదు అనుకుంటూ ధనాన్ని సంపాదించడంలోని, ధనాన్ని కూడబెట్టుకోవడంలోని ఈ లోక జీవితం యొక్క గమ్యాన్ని మర్చిపోయాడు. అందుకే ఈయన అవివేకిగా పిలువబడ్డాడు. మనం కూడా చాలాసార్లు ఈ లోకంలో జీవితాంతం ఉండిపోతున్నట్లు మనం భావిస్తుంటాం. ఈ లోకంలో మన జీవితం కొంతకాలమే, ఇంగ్లీష్లో టెంపరరీ అంటాడు. కాబట్టి ఈ కొంతకాలంలోనే మనం చేయదగ మంచి కార్యాలు చేయాలి. ప్రేమ, జాలి, కనికరం చూపించడమే కాక తోటివాని మీద ప్రేమను చూపించాలి. కావున ఈరోజు ఈ అవివేకి తన ఆపదను తనే కొని తెచ్చుకున్నాడు. మొదటగా దేవుని మర్చిపోయాడు, రెండవదిగా తోటి సహోదరుని మర్చిపోయాడు, మూడవదిగా ఈ లోకమే శాశ్వతమని భ్రమించి తన జీవితానికి తనే అపాయాలు కొని తెచ్చుకున్నాడు. అందుకే అవివేకి ఆపదలు ఎక్కువ అంటాడు సామెతల గ్రంథంలో. కావున ప్రభువునందు ప్రియులారా, ఈ లోభివాని ఉపమానం ద్వారా మనం గ్రహించవలసింది ఏంటంటే, నేను దేవునికి ప్రథమ స్థానం ఇవ్వగలుగుతున్నానా?
రెండవది, నా తోటి సహోదరి సహోదరుల మీద జాలి, దయ, కనికరం చూపించగలుగుతున్నానా? మూడవది, ఈ లోక జీవితం కొంతకాలమే, ఉన్నంతలో ఉన్నతమైన జీవితం జీవించడానికి ప్రయత్నిస్తున్నానా? ఒక్కసారి ఆత్మ పరిశీలన చేసుకుందాం. ఆ ప్రభు మిమ్మందరినీ ఆశీర్వదించి కాచి కాపాడునుగాక. ఆమేన్. పితా, పుత్ర, పవిత్ర ఆత్మనామమున ఆమేన్.